నా పేరు నల్లాని రమేష్ నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని నేషనల్ హ్యూమన్ రైట్స్ ఎన్జిఓ నేషనల్ వైస్ చైర్మన్ ని ఏంటంటే ఈరోజు ప్రతిగా సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా పోయిన ఎలక్షన్స్లో నేను గాజు గ్లాస్ గుర్తు మీద అనంతపురం జిల్లా ఎంపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం జరిగింది అప్పుడు టీడీపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు ఓట్లు ఎక్కడ చెల్తాయనే ఉద్దేశంతో నాతో రాయవారాలు నడిపి ఎన్నో ప్రలోభాలకు గురిచేసి ఎన్నో అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాడు కానీ నేను ఎక్కడ లొంగలేదు దాదాపు అంబిక లక్ష్మీ గారు మీకు చెప్తున్నాను ఒకటే ఎన్నిసార్లు నాకు మీరు నూట యాభై తూర్పులు ఫోన్ చేయలేదా నువ్వు నీ కొడుకు వీక్షిత్తు మీరిద్దరూ ఫోన్ చేయలేదా నాకు మా తాడపత్రి వాళ్ళతో ఫోన్ చేయలేదా మధ్యవర్తిత్వం రాయవారం నడవలేదా తర్వాత నాకు సంబంధించిన సన్నిహితులు శ్రేయోభిలాసులు మిత్రులు అనంతపురం ఎవరైనా బంధువులు ఉంటే ఎందరితో చెప్పలేదా దాదాపు నూట యాభై తులు ఫోన్ చేశావు నువ్వు చేశావు నీ కొడుకు చేశారు చేయలేదా ఎందుకంటే గాజు గ్లాస్ గుర్తు ఉంటే ఓట్లు చీరి ఓడిపోతావని భయపడలేదా ఏంటి అప్పుడు ఏదో జరిగింది ఎలక్షన్స్ అయిపోయినాయి తర్వాత అధికారం వచ్చింది అధికారం వచ్చాక అమ్ముకున్నా మళ్ళీ దాడులకు పాల్పడి ఏదైదో మాట్లాడుతావు పది లక్షలు ఇచ్చిన ఆరోపణలు తప్పుడు ఆరోపణలు చేస్తావు మూర్తి వదులుతాయి తప్పుడు ఆరోపణలు చేస్తావు అది చేయకూడదు పద్ధతి కాదు ఇచ్చినావా ఎవరికి ఇచ్చినావా ఏంటికి ఇస్తారు డబ్బులు విత్డ్రా చేసుకోమని బెదిరించినావు చేసుకోలేదు గుర్తు మార్చుకో ఉన్నావు అది కుదరలేదు లాస్ట్ ఇంకా ప్రచారం చేయద్దాన్ని కాళ్ళు పట్టుకున్నంత పని చేయలేదా నువ్వు ఇంతడుకు చెప్పండి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో పోటీ చేస్తారు అన్నీ జరుగుతుంటాయి కామను గెలుకోవటం ఉంటాయి ప్రజాక్షేత్రంలో గెలిచండి గెలిచినారు ఏదైనా ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలా కానీ వ్యక్తిగత దాడులు వ్యక్తిగత దూషణలు తప్పుడు ఆరోపణలు చేస్తారా అది పద్ధతి కాదు ఇప్పటికన్నా మానుకోండి మీరు రెడ్బుక్ రాజ్యాంగం అని ఈ ఆరోపణలకు మీలాంటి దుస్తులు దుర్మార్గులే న్యూసులే దానికి ఒత్స కలిగి ఉంటుంది ఎక్కడ అటువంటి జరగలేదు మీలాంటి వాళ్ళ వల్ల ఇటు తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి ఇది కూడా పార్టీ అధిష్టానం గుర్తించాలా ఇట్లాంటి వ్యక్తులను ప్రోత్సహించద్దండి ఇటువంటి వ్యక్తులను ఖండించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఆరోపిస్తున్నాను నేను వచ్చేసి ప్రత్యక్ష రాజకీయాల్లో పరోక్ష రాజకీయాల్లో దాదాపు ఇరవై ఏడు నుంచి ఉన్నాను నేను పేరన్నాయి రెడ్డి అన్న గారు ఆయన మాకు రాజకీయ గురువు ఆయన వల్ల నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కంటెస్ట్ చేసినాను నుంచి ప్రతి ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నాను ఎక్కడ ఎక్కడ నేను తగ్గలేదే ప్రతి ఎలక్షన్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కంటెస్ట్ చేశాను ఎంపీ కౌన్సిలర్ మున్సిపాలిటీకి చేశాను ఎంపీ అభ్యర్థి చేశాను ఎక్కడ నేను ఏమి ఎక్కడ ఎవరి ప్రలోభాలకు లొంగాను నేను ప్రజాసేవ లక్ష్యంగా ముందుకు సాగుతాను సత్యసాయి బాబా చెప్పినట్లు సర్వీస్ ఇస్ గాడ్ అని చెప్పినారు దాన్ని నేను మనస వాచ కర్మణ సిద్ధాంతాలు నమ్మిన వ్యక్తిని అది ఖచ్చితంగా పాటిస్తున్న వ్యక్తిని కరోనా టైంలో ఎన్హెచ్ఆర్సీ తరఫున మేము సొంతంగా మా ఫ్రెండ్స్ మిత్రులందరూ కలిసి అనేక సేవా కార్యక్రమాలు చేసినాం చూసుకోండి సేవా కార్యక్రమాలు ప పదహారు ఏళ్ళ నుంచి గత పదహారు ఏళ్ళ నుంచి చాలా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటికి రాజకీయ భరోసా అయితే ఇంకా ఎక్కువ విస్తృతంగా ప్రజలకు సేవ చేయించాలనే ఉద్దేశంతో మేము రాజకీయాల్లో రావడం జరిగింది దాని దగ్గంటే మేము ప్రయత్నాలు చేస్తున్నాం కానీ ఇది పద్ధతి కాదు దాడులకు వ్యక్తిగత ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత దాడులకు తావులేదు వ్యక్తిగత దాడులు మంచివి కాదు మీరు ఏదన్నా ప్రజా సంక్షేమం కోసం పాటుపడండి అనంతపురం జిల్లా కోసం ఏం చేశారాయో మీరు అనంత పార్లమెంట్లో ఏం అడుగుతారు మా కులానికి ఎస్టీ చేర్చమంటారు అది ఎస్టీ చేర్చేకి నువ్వు ఎంపీగా ఆడమాట్లాడానికి చెప్పనే ఉంది ప్రత్యేక హోదా అడగండి ఏదన్నా అనంతపురం జిల్లాకు ఏదైనా సస్యశామలంగా తాగునీటి ప్రాజెక్టులు అడగండి లేదంటే ఇంకా ఏదైనా కానీ ఆర్టికల్చర్ అభివృద్ధికి ఏదైనా కానీ నిధులు కేటాయించమని రైతులు బాగోలేకనండి ప్రజా కొంతయి మాట్లాడన్నయ్యా నేను నిన్ను చూసి ఎవరు నువ్వు ఎంపీ అభ్యర్థిని నీ ఎంపీ ఎవరు నీ మొహం కూడా చూడదు బాలకృష్ణ గారు ఏదో దయదలిచి నువ్వు ప్రవాసి నువ్వు అనంతపుర కూడా కాదు నీకు అనంతపురం పార్లమెంట్ టికెట్ ఇచ్చి ఆయన ప్రోత్సహించినాడు నీ మొహం కూడా ముక్కు మొహం కూడా ఎవరు చూడలేరు ప్రజలు ఆ టీడీపీ గాలి వల్ల నువ్వు గెలిచిన వ్యక్తి ఇప్పటికి అన్యం కొన్ని అనామకంగా గెలిచిన వ్యక్తి నువ్వే అనా గెలిచిన వ్యక్తి కూడా నువ్వే రాష్ట్రంలో అది గుర్తెరిగి ఏదో వచ్చింది నీకు ప్రయా సేవ చేసే అవకాశం అనంతపురం ప్రజలు కల్పించారు దాన్ని నువ్వు సద్వినియోగం చేసి నువ్వు రాజకీయ భవిష్యత్తును నిలబెట్టుకో లేదంటే ఇట్లే చేసినావు అనుకో నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు వీటికి సమాప్తం అవుతుంది అని హెచ్చరిస్తున్నాము పద్ధతి కాదు దాడులు చేయటం ప్రయాసంలో కుదరదు వద్దు ఏదో ప్రయాసంగా ప్రజలకు సేవ చేసేది నేర్చుకోండిగా సేవ చేయకొక్క ఇది ప్రత్యేక వ్యక్తులతో దూసినప్పుడు దాడులు పాల్పడతావా ఇది దీని గురించి అన్నీ కంప్లైంట్ చేయడం కూడా జరిగింది డీజీపీ గారికి మీ మీద ఇది పద్ధతి కాదు ఇప్పటి నుంచైనా సక్రమంగా ప్రయాస సేవలు చేయండి నేను ప్రయాస సేవలు నమ్మిన వ్యక్తిని నేను అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను ఎక్కడ నా మీద అవాకులు చవాకులు లేని కొన్ని తప్పుడు ఆరోపణలు చేస్తావా పద్ధతి కాదు ఇప్పటికైనా మంచిగా మీరు సేవలు చేసి ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ